అందరికీ నమస్కారం. ఈరోజు మనం తులా రాశివారి గురించి తెలుసుకుందాం. మరో 72 గంటల్లో తులారాశివారు ఒక అద్భుతాన్ని చూడబోతున్నారు. అతిపెద్ద శుభవార్తలు వినబోతున్నారు. చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి. ముఖ్యంగా ఈ తులా రాశిలో పుట్టినటువంటి వారు ఈ సంవత్సరం మరో కొన్ని గంటల్లో ఒక మంచి శుభవార్త వినబోతున్నారు. తులా రాశి అనేది రాశిచక్రంలో 7వ రాశి. చిత్త నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల కింద జన్మించినవారు తులా రాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. రాశిచక్రంలో ఉన్న 12 రాసులలో తులా రాశి ఎంతో ప్రత్యేకమైనది. తులా రాశి వారికి సహనం, ఓర్పు చాలా ఎక్కువ. అయితే ఆ సహనం ఒకసారి కోల్పోతే కోపం కూడా అంతే ఎక్కువగా ఉంటుంది. వీరికి తమపై నమ్మకం కొద్దిగా తక్కువ. పక్కవారిని ఎక్కువగా నమ్ముతారు, కాని వారే తమను నమ్మకపోవడం వల్ల కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు. సాధించాలనుకున్న లక్ష్యానికి చేరువలో ఉన్నప్పుడు ఆగపోవడం లేదా వెనక్కి తగ్గడం కూడా జరుగుతుంది. కానీ ఇప్పుడు వరకు మీరు ఎదుర్కొన్న కష్టాలకి ప్రతిఫలం రాబోతోంది. మంచి రోజులు మొదలు కాబోతున్నాయి. ఎన్నో రకాలైన సమస్యలు ఎదుర్కొన్నా చిరునవ్వుతో, ఓర్పుతో ముందుకు సాగన మీ ప్రయత్నాలు ఫలించబోతున్నాయి. ఇకమీదట మీరు అనుకున్న విజయాన్ని సాధిస్తారు. తులా రాశివారు ప్రతిరోజూ దైవారాధన చేయడం చాలా ముఖ్యం. దైవం యొక్క ఆశీస్సులు మీకు తప్పక అవసరం. ఇకమీదట మీపై మీరు నమ్మకం పెంచుకోవాలి. మీ సామర్థ్యాన్ని తులా రాశివారు సమతుల్యతకు ప్రతీకలు. వీరి జీవితంలో ఏ విషయంలోనైనా న్యాయం, సమానత్వం ఉండాలని కోరుకుంటారు. అందుకే తులా రాశి వారితో ఉన్నవారు వీరిని మధ్యవర్తిగా, పరిష్కారకర్తగా చూస్తారు. సమస్యలు వచ్చినప్పుడు వీరు రెండు వైపులా ఆలోచించి న్యాయం జరిగేలా చేస్తారు. వీరికి అందం, శుభ్రత, అలంకారం చాలా ఇష్టం. ఇంటి పరిసరాలు ఎప్పుడూ సొగసుగా, శుభ్రంగా ఉండాలని ఇష్టపడతారు. దుస్తులు, ఆభరణాలు, సువాసనలు ఇవన్నీ వీరి జీవితంలో ప్రత్యేక స్థానం కలిగినవి. తులా రాశి వారికి మిత్రబంధం చాలా విలువైనది. ఒకసారి ఎవరినైనా స్నేహితుడిగా చేసుకుంటే వారికి సహాయం చేయడంలో వెనుకాడరు. అయితే ఈ స్నేహం కోసం కొన్నిసార్లు తమ స్వార్థాన్ని త్యాగం చేయడం జరుగుతుంది. వీరు మంచి శ్రోతలు. ఎదుటివారు చెప్పే ప్రతి మాటను ఓపికగా వింటారు. ఈ గుణం వల్ల చాలామంది వీరిని నమ్మి తమ సమస్యలు పంచుకుంటారు. కళలు, సంగీతం, నృత్యం, ఫ్యాషన్ ఇవి వీరి హృదయానికి దగ్గరగా ఉంటాయి. ఏ పనిలోనైనా అందాన్ని, క్రమాన్ని కలపడానికి ప్రయత్నిస్తారు. వీరికి కొన్నిసార్లు నిర్ణయాలు తీసుకోవడంలో ఆలస్యం అవుతుంది. ఎందుకంటే ప్రతి విషయాన్ని అన్ని కోణాల్లో చూసి ఆ తర్వాతే నిర్ణయం తీసుకోవాలని అనుకుంటారు. కాని ఒకసారి నిర్ణయం తీసుకున్నాక దానిని అమలు చేయడంలో దృఢంగా ఉంటారు. తులా రాశివారు శాంతిని ఇష్టపడతారు. గొడవలు, కలహాలు వీరికి నచ్చవు. సాధ్యమైనంత వరకు వాదనలను సర్దుబాటు చేసేందుకు ప్రయత్నిస్తారు.
ఇక దైవారాధన చేయడం వలన మీకు ఎంతో శుభం కలుగుతుంది. రెండోది, మిమ్మల్ని మీరు నమ్మడం ఎప్పుడైతే ప్రారంభిస్తారో మీరు అనుకున్న వాటిలో విజయాలు తప్పకుండా సాధించి తీరుతారు. అందుకే తులా రాశివారికి ఒకటి గుర్తుంచుకోవాలి, మీరు అనుకున్న వాటిలో విజయం సాధించాలి అనుకుంటే దైవారాధనతో పాటు మిమ్మల్ని మీరు నమ్ముకోవడం కూడా తప్పనిసరి. తులా రాశివారు చేసే మరో తప్పు సందేహంలో మగ్గపోవడం. ఏదైనా దైవారాధన చేసిన తర్వాత కూడా ఇది జరుగుతుందా లేదా అని సందేహం పెంచుకుంటారు. ఆ సందేహాన్ని మనస్సులో పెట్టుకుని పనులు చేస్తూ ఉంటారు. ఇలా చేస్తే ఎన్నో రకాల ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయి. అందుకే నమ్మకంతో దైవాన్ని నమ్మడం, మిమ్మల్ని మీరు నమ్మడం, ఈ రెండూ సమానంగా ఆచరించండి. ఇంకో ముఖ్యమైన విషయం, మీకు సంబంధించిన ప్రణాళికలు, పనులు మీ తల్లిదండ్రుల దగ్గర మాత్రమే చెప్పుకోండి. వేరేవారి దగ్గర అసలు చెప్పకండి. ఎందుకంటే మీరు చేయబోయే విషయాన్ని ముందుగానే ఇతరులకు చెప్పడం వలన మీ పనిలో ఆటంకాలు వస్తాయి. ఎదుటివారి దృష్టి భోష, నరదృష్టి మీకు తగలవచ్చు. ఆ పని పూర్తయ్యే వరకు ఎవరితోనూ షేర్ చేయకండి. తులా రాశివారు జీవితంలోని ప్రతిదాన్ని నవ్వుతూ, సవాలుగా తీసుకుంటూ ముందుకు వెళ్తారు. ఏదైనా లోపం జరిగితే ఇతరులను తప్పుపట్టరు. నేనే జాగ్రత్తగా ఉండలేకపోయాను, నేనే సరిగా ఆలోచించలేదు అని తమని తాము గద్దిస్తారు. ఇంత మంచి మనస్సు ఇంకెవరికీ ఉండదనే చెప్పాలి. ఈ రాశివారు తమ అభివృద్ధి మాత్రమే కాదు, చుట్టూ ఉన్నవారు కూడా ఎదగాలని కోరుకుంటారు. స్నేహితులు, బంధువులు, వ్యాపార భాగస్వాములు అందరూ బాగా ఉండాలని కోరుకుంటారు. వాళ్లకు ఏదైనా అవకాశం వస్తే తనతో పాటు మరికొందరు ప్రయోజనం పొందాలని చూస్తారు. ఇతరులు బాగుపడాలని సలహాలు ఇవ్వడంలో ముందుంటారు. కానీ ఇలాంటి మంచి మనసున్న తులారాశి వారికి కూడా నమ్మకద్రోహాలు తప్పవు. మిమ్మల్ని ఉపయోగించుకుని ఎదిగినవారు ఏదో ఒక సందర్భంలో మీకు దెబ్బ కొట్టడంగాని, కృతజ్ఞత లేకుండా మాట్లాడటంగాని మీరు జీవితంలో తప్పకుండా చూసే ఉంటారు. చాలామంది ఈ అనుభవం పొంది ఉంటారు. ఇలాంటి సందర్భాల్లో తప్పకుండా ఆధ్యాత్మిక పరిహారం చేసుకోవాలి. ఎదుటివారు వీళ్లకి ఎంత చెడు తలపెట్టినా వీరు ఏమాత్రం అసహనానికి గురికారు. ఏం చేసినా ఆ దేవుడే చూసుకుంటాడు అనే భావంతో దైవం మీదే భారం వేసి ముందుకు వెళ్ళిపోతారు. మీకున్న మంచి మనస్సు వల్ల ఎన్ని కష్టాలు వచ్చినా వాటిని ఎదుర్కొనే తెలివి, శక్తి నిరంతరం దైవం మీకు అందిస్తూనే ఉంటుంది. తులా రాశివారికి వ్యాపారాల విషయంలో ఈ సమయంలో మీరు తీసుకునే నిర్ణయాలను ఎక్కువగా ఎవరికీ చెప్పకండి. ఏదైనా ఒక విషయం గురించి నిర్ణయం తీసుకున్నాక ఆ పని పూర్తయిన తర్వాత మాత్రమే బయటపెట్టండి. విద్యార్థుల విషయానికి వస్తే కాస్త ఉత్సాహంగా ఉండడానికి ప్రయత్నించండి. ఇంట్లో సమస్యలుగాని, వ్యక్తిగత ఇబ్బందులుగాని మనస్సులో పెట్టుకుని ఎప్పుడూ ఒంటరిగా ఉండకండి. ఈ విధంగా ఉంటే మీ చుట్టూ ఉన్నవారు వీరికి ఎలాంటి ఉత్సాహం లేదు అని అనిపించుకుని మీ ఇంట్లో వారు కూడా బాధపడే పరిస్థితి వస్తుంది. అందుకే విద్యార్థులు గతంలో జరిగినవన్నీ మర్చిపోయి మీకు నచ్చిన పనిలో, ప్రశాంతత ఇచ్చే దానిలో కొనసాగండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో విద్యాపరంగా మీకు అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. ఈ సమయాన్ని వృధా చేసుకోకుండా జీవితంలో ముందుకు వెళ్ళండి. ఉద్యోగంలో తులా రాశి వారికి ఒత్తిడి ఉంటుంది.
కొన్ని సందర్భాల్లో మనం ఎంత చేసినా గుర్తింపు రావడం లేదు, మనకంటే తక్కువ కష్టపడుతున్నవారికి గుర్తింపు వస్తుంది అనే భావన కలుగుతుంది. దాంతో మనసులో ప్రశాంతత కోల్పోతారు. అయితే అవేవీ పట్టించుకోకుండా మీ పని మీరు చేసుకుంటే ఎప్పటికైనా మీ కష్టానికి తగ్గ ఫలితం తప్పకుండా దక్కుతుంది. ఉద్యోగం విషయంలో ఎవరి కోసం ఆగపోవద్దు. ఉద్యోగం మార్చాలనే ఆలోచన ఉంటే మారండి. ఆగపోతే భవిష్యత్తులో బాధపడే అవకాశం ఉంది. ప్రమోషన్, ఇంక్రిమెంట్ విషయంలో కొంచెం ఓర్పుతో ప్రయత్నించండి. తొందరపడి ఎవరినీ ఒక మాట అనకండి. తులారాశి వారికి అతిపెద్ద శుభవార్త ఏంటంటే, మీరు ఎంతోకాలంగా ఎదురుచూస్తున్న కోర్టు కేసులు, వంశపారంపర్య ఆస్తుల గురించి, వివాహ విషయాలు, ప్రేమ విషయాలు వీటిలో విజయం సాధించే అవకాశముంది. లేదా మీరు పెట్టుబడి పెట్టిన వ్యాపారాలు, ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న ప్రాజెక్టులు ఇవన్నీ ముందుకు సాగే అవకాశముంది. దాంతో మీరు ఎంతో ఆనందం పొందుతారు. ఈ శుభవార్త మీరు చాలా త్వరలోనే వినబోతున్నారు. మీ రాశివారి కుటుంబ జీవితం గురించి చూసుకుంటే, తులా రాశివారు అనుకున్న విధంగా కుటుంబం నుండి ఎంతో మంచి సహకారం పొందుతారు. ప్రత్యేకంగా జీవిత భాగస్వామి నుండి చాలా అద్భుతమైన సహకారం అందుతుంది. ఎప్పుడూ మీ పరిస్థితిని అర్థం చేసుకుని అవసరానికి తగనట్టుగా ఆ పరిస్థితులను మార్చుకుని ఉండే వారి సహాయం మీకు ఉంటుంది. మీ సంతానం బాధ్యత కూడా ఎక్కువగా మీ జీవిత భాగస్వామి చూసుకుంటారని చెప్పవచ్చు. వారి ఈ సహకారం వల్ల మీరు కుటుంబంలోని ఇతర బాధ్యతలను సులభంగా నెరవేరుస్తారు. వ్యవహారాలు, వ్యాపారాలలో మీకు ఎదురుగా నిలిచేవారు మిమ్మల్ని వెనక్కి లాగే ప్రయత్నాలు చేసినా కూడా స్థిరంగా నిలబడి ఉండగలిగేది ఒక మీ జీవిత భాగస్వామి మాత్రమే అని చెప్పొచ్చు. తల్లిదండ్రుల నుండి కూడా మీరు కోరుకున్న ప్రేమాభిమానాలు సంతరించుకుంటారు. అలాగే తల్లిదండ్రులతో అధిక సమయం గడపడం కూడా మీకు సాధ్యం అవుతుంది. ఈ రాశివారికి చాలా కాలంగా విహారయాత్రకు వెళ్లాలని అనుకుంటున్నారు. కానీ కొన్ని కారణాల వల్ల ఆ యాత్రలు వాయిదా పడుతున్నాయి. ఈసారి కుటుంబంతో కలిసి యాత్ర చేయడం సాధ్యమై ఆనందంగా గడపగలుగుతారు. అలాగే తులా రాశి వారికి వారి అభివృద్ధిని చూసి నరదృష్టి పెట్టేవారు ఎక్కువగా ఉంటారు. ఎప్పుడూ మీరు దీనిని నమ్మకపోవచ్చు, కానీ నిజంగా నరదృష్టి ఉంటుంది. ఇప్పటికీ నరదృష్టి తగిలితే ఎంతటి ధనవంతులు కూడా దరిద్ర స్థితిలోకి పడిపోయే పరిస్థితులు కలగవచ్చు. అందుకనే ఈ విషయానికి సంబంధించి కొన్ని పరిహారాలు చేయడం చాలా అవసరం. ఇప్పుడు రాబోయే 3 రోజుల్లో ఈ రాశివారికి ఏ విధమైన ఫలితాలు ఎదురవుతాయో మనం వివరంగా తెలుసుకుందాం. తులా రాశివారికి రాబోయే 3 రోజులలో కుటుంబం, ఆరోగ్యం, ఆర్థిక పరిస్థితులు, ప్రేమ, పెళ్లి, విద్య, ప్రయాణాలు ఇలా అన్ని అంశాలలో ఎలా ఉంటాయో వివరంగా చెప్పాలి అంటే, కుటుంబ వ్యవహారాల్లో శాంతి, సౌహార్ద్యం ఎక్కువగా కనిపిస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య అర్థం పెరుగుతుంది, కలిసికట్టుగా ఉన్నారు అనిపిస్తుంది. కొంతకాలం ఉండే అశాంతి, సందేహాలు తగ్గ హాయిగా ఉండే అవకాశం ఉంది. ఈ సమయంలో కుటుంబ సభ్యుల సహాయం, మద్దతు చాలా గమనించేలా ఉంటుంది. ఆరోగ్యం విషయంలో చిన్న పీడలు ఉంటే వాటిని త్వరగా పరిష్కరించుకునే అవకాశం ఉంది. ఒత్తిడి, శారీరక అలసట తగ్గ మానసిక శాంతి చేకూరుతుంది. ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటే మంచి ఫలితాలు వస్తాయి. ఆహారపు అలవాట్లపై కాస్త జాగ్రత్త వహించడం మంచిది. ఆర్థిక స్థితిలో స్థిరత్వం కనబడుతుంది. గతంలో నిలిపిపెట్టిన డబ్బులు, పెట్టుబడులు అందుబాటులోకి వస్తాయి. కొత్త ఆదాయ మార్గాలు కూడా కనిపిస్తాయి. ఖర్చుల్లో నియంత్రణ పాటిస్తే ఆర్థికాభివృద్ధి బాగా జరుగుతుంది. ప్రేమ విషయాల్లో ఒకరినొకరు బాగా అర్థం చేసుకోవడం, సన్నిహితంగా ఉండడం పెరుగుతుంది. ఒప్పందాలు, బంధాలు బలపడతాయి. సంబంధాలు మధురంగా ఉంటాయి. ఏవైనా చిన్న సున్నిత విషయాలు ఉన్నా అవి పరిష్కారమవుతాయి. పెళ్లి సంబంధ విషయాల్లో కొత్త అవకాశాలు, సంబంధాల ప్రారంభాలు లేదా పెళ్లి సంబంధంగా మంచి శుభవార్తలు రాబోతున్నాయి. ఆలస్యం జరిగిన విషయం ముందుకు రావడానికి అవకాశముంది. విద్యార్థులకు మంచి ఫలితాలు సాధించే సమయం ఇది. చదువులో మనసు పెట్టడం ద్వారా ఆశించిన మార్కులు, పురస్కారాలు సొంతం చేసుకోవచ్చు. నిరంతరం ప్రోత్సహిస్తూ సరైన దిశలో కృషి చేస్తే విజయాలు దగ్గరపడతాయి. ప్రయాణాల్లో సంతోషకరమైన ప్రయాణాలు లేదా అవసరమైన ప్రయాణాలు సక్రమంగా, సౌకర్యంగా పూర్తి అవుతాయి. వ్యాపార, వ్యక్తిగత ప్రయోజనాల కోసం చేసే ప్రయాణాలు ప్రయోజనకరంగా ఉంటాయి. మొత్తానికి ఈ 3 రోజులలో తుల రాశివారు సౌభాగ్యంగా, శక్తివంతంగా జీవించగలుగుతారు. ప్రతి రంగంలో కూడా మార్పులు, అభివృద్ధులు కనిపిస్తాయి. ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుని ముందుకు సాగితే ఎంతో మంచి ఫలితాలు వస్తాయి. ఇక మీరు చేయవలసిన కొన్ని పరిహారాల గురించి తెలుసుకుందాం. ఈ నెలలో వచ్చే శనివారం లేదా అమావాస్య రోజుల్లో కల్లుపు, ఉప్పు వేసుకుని స్నానం చేయడం ఎంతో ఫలదాయకం. ఉప్పును స్నానం చేసే నీటిలో కలిపి స్నానం చేస్తే శుభదోషాలు తొలగపోతాయి, మనస్కు శాంతి వస్తుంది. వీటితోపాటు వ్యాపార ప్రదేశాల్లో నరదృష్టి యంత్రాలు ఉంటే వాటిని తరచుగా శుభ్రముగా ఉంచి అవసరమైతే కడిగ మార్చడం చాలా ముఖ్యం. ఈ పద్ధతులు ఆర్థిక దోషాలు, కష్టాలను తగ్గించడంలో సహాయపడతాయి. ఇంకా తులారాశి వారికి గ్రహాలు అనుకూలంగా ఉండటం చాలా ముఖ్యం. శుక్రుని ప్రభావం ఎక్కువగా ఉంటే జీవితం సుఖసంతోషాలతో నిండిపోతుంది. శుక్రవారం రోజు ప్రత్యేక పూజలు చేయడం, శుక్రదేవతకు సమర్పణలు చేస్తూ ఉండటం వల్ల ఆగ్రహాలు తగ్గి శుభ ఫలితాలు దొరుకుతాయి. సూర్యుడు, చంద్రుడు, మంగళుడు మరియు బుధుడు తులారాశి వారికి మద్దతు ఇచ్చినప్పుడు ఆరోగ్యం బాగుంటుంది, ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. ప్రత్యేకంగా రాహుకేతు స్థానాలు సరిగా ఉన్నప్పుడు ఎటువంటి ఆపత్కాలాలు, అడ్డంకులు లేకుండా జీవితం ముందుకు సాగుతుంది. ప్రతిరోజూ సూర్య నమస్కారం, చంద్రదేవునికి భక్తితో నమస్కారం చేయడం వల్ల గ్రహాల శాంతి సాధ్యమవుతుంది. మంగళదశమైన సందర్భాల్లో ఎరుపు రంగు దుస్తులు ధరించడం, వినాయక హోమం చేయడం, శుభ సమయాల్లో పూజలు చేయడం ద్వారా శుభ ఫలితాలు వస్తాయి. ఇలాంటి నియమాలు పాటించి దైనందిన ఆచారాలు నిర్వహించడం వల్ల తులారాశివారు జీవితంలో విజయం, సంపద, ఆరోగ్యం అందుకుంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. జై శ్రీరామ్. ధన్యవాదములు.